మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో కూడి ఉన్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఈ స్వరము వింటున్నటువంటి ప్రజలందరికీ శుభము కలుగునుగాక. సర్వోన్నతుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు ప్రతి అవసరతను తీర్చునుగాక. న్యాయాధిపతి అయిన దేవుడు మీకు సహాయము చేయునుగాక. పరిశుద్ధాలయములో మీరు వచ్చి ఇలా ప్రార్థించటం దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుని స్తుతించటం, దేవుని ఘనపరచటం మనకిచ్చినటువంటి గొప్ప ఆధిక్యత. ఈ వేకువ జామున ఈ స్వరం వింటున్న ప్రజలు ధన్యులు అని నేను నమ్ముతూ ఉన్నాను. ఉదయాన్నే దేవుని వెతకటం నేర్చుకోవాలి. దేవుని వెతికేవారు ఆశీర్వదించబడతారు. అన్నీ వెతుకుతాము కానీ దేవుని వెతకటం మానేశాము. దేవుని వెతకాలి. ఎలా వెతకాలి అంటే ఆయన్ని జాగ్రత్తగా వెతికితే దొరుకుతాడట. దేవుడు అంటూ ఉన్నాడు, ఆకాశం నేను చూస్తూ ఉన్నాను, నన్ను ఎవరైనా వెతుకుతారేమో దొరుకుతానన్నట్టుగా. వెతకండి దొరుకుతుంది అని బైబిల్ చెప్తూ ఉంది. కీర్తనాకారుడు రచించినటువంటి 14వ అధ్యాయం 2వ మాట ఎలా ఉన్నది? వివేకము కలిగి దేవుని వెతికేవారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను అని రాస్తుంది ఇక్కడ.
దేవుని వెదుకువారు కలరేమో అని నరులను పరిశీలించెను.
ఆయన వివేకము కలిగిన వారు ఎవరైనా ఉంటారేమో, దేవుని వెతికేవారు కలరేమో అని ఆకాశం నుండి ఆయన చూస్తూ ఉన్నాడు. ఈరోజు మనిషి ఆ పని చేయట్లేదు, పరిశీలించట్లేదు. దేవుడు అంటున్నాడు, నన్ను వెతకండి మీకు దొరుకుతానని. వివేకము కలిగి వెతకండి, నేను దొరుకుతానంటూ ఉన్నాడు ఆయన. నా ప్రియమైన స్నేహితులారా, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో కొద్దిగా ముందుకు వెళితే సామెతల గ్రంథంలో ఒక మంచి మాట కనబడుతూ ఉంది. 8వ అధ్యాయం 17వ వచనం ఎలా ఉంటుంది? నేనే చదువుతూ ఉన్నాను.
నన్ను ప్రేమించిన వారిని నేను ప్రేమిస్తున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు.
నన్ను ప్రేమించి వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు అని రాస్తుంది. యేసు ప్రభు వారిని లేక దేవుడిని జాగ్రత్తగా వెతకాలి. అప్పుడు దేవుడుని కనుగొంటారు. వెతికితే కనుగొంటారు. ఆ గ్రహాలను కనుగొన్నారు సైంటిస్టులు. భూగ్రహమని, చంద్రగ్రహమని, సూర్యగ్రహమని, ఇలాగా గ్రహాలన్నీ కనుగొన్నారు. అంటే చాలా కష్టపడ్డారు, కృషి చేశారు అవి కనుగోవడానికి, ఇన్ని గ్రహాలు ఉన్నాయని చెప్పుకోవటానికి. అలాగే దేవుణ్ణి కూడా వెతకాలి జాగ్రత్తగా, అప్పుడు కనుగొంటారు.
దేవుణ్ణి వెతికే విషయంలో మనిషి ఎక్కడ పొరపాటు పడ్డాడు. వెదకండి, ఆయన మీకు దొరుకుతాడు. ఆయన వెతికేవారు సంతృప్తిగా ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడి వాక్యం ఇంకా ముందుకు వెళ్తే కొద్దిగా 119వ కీర్తన 2వ మాట ఎలా మాట్లాడుతోంది? ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయన వెతుకువారు ధన్యులు అని రాసింది. అంటే ఆయన శాసనాలను ఎవరైతే పాటిస్తారో వారికి ఆయన దొరుకుతాడు. దేవుడు ఎవరికి దొరుకుతాడంటే శాసనాలను, దేవుడు కట్టడలను, దేవుడు నియమాలను ఎవరైతే కనుగొంటారో లేకపోతే ఎవరైతే పాటిస్తారో, వారి హృదయంలోనికి ఎవరైతే ఆహ్వానిస్తారో వారికి దేవుడు దొరుకుతాడు. అందరికీ దొరకడు. దారిని పోయిన వాళ్ళందరికీ దొరకడు. తాగుబోతులకు దొరకడు, తిరిగిబోతులకు దొరకడు, మూర్ఖులకు దొరకడు, మతోన్మాదులకు దొరకడు, మత పిచ్చి ఉన్న వాళ్ళకి దొరకడు. ఎందుకు దొరకడంటే అలాంటి వారికి కాదు, ఆయన వెదికేవారు ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను పాటిస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. 105వ కీర్తన 3వ వచనం ఇలా మాట్లాడుతూ ఉన్నది. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుతారట. యెహోవాను వెతుకువారు అనగా సృష్టికర్తని దేవుని వెతుకువారు హృదయమంతు ఎప్పుడు కూడా సంతోషిస్తారు. ఆయన వెతికే విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఆయన వెతకాలి, ఆయన వెతికితే దొరుకుతాడు. ఇందాక చదువుకున్న మాటలాగా మరొక మాట కూడా ఉంటుంది. 53వ కీర్తన 2వ మాట, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూసి నరులను పరిశీలిస్తూ ఉన్నాడట. నరులను ఆయన పరిశీలిస్తున్నాడు. అసలు నన్ను వెతుకుతున్నారా లేదా? ఎప్పుడు వారి సొంత పనులే చూసుకుంటూ ఉన్నారా? వారు రోజుకి ఆ పని గురించి ఆలోచిస్తూ ఉన్నారా? నా గురించి ఆలోచిస్తున్నారా లేదని ఆయన ఆకాశం నుండి తొంగి చూస్తూ ఉన్నాడట. ఈరోజు మనిషి బిజీ షెడ్యూల్ అయిపోయింది. బిజీ బిజీగా అయిపోయినాడు. ఎంత బిజీగా అయిపోయినాడంటే తనకు తాను మరిచిపోయేంత బిజీ అయిపోయినాడు. ఈరోజు దేవుడు ఉదయకాల సమయంలో అంటూ ఉన్నాడు, నన్ను వెతకండర్రా, నేను మీకు దొరుకుతాను. నేను దొరికితే మీకేమవుతుంది? సంతోషం వస్తుంది. నేను దొరికితే మీకేమవుతుంది? స్వర్గం వస్తుంది. నేను దొరికితే మీకేమవుతుంది? మనశ్శాంతి వస్తుంది. నేను దొరికితే మీకేమవుతుంది? జ్ఞానం వస్తుంది. నేను మీకు దొరికితే అన్నీ దొరికినట్టే. అన్నీ వెతుకుతున్నారు, అన్నీ ఇచ్చి నన్ను వెతకట్లేదు అంటాడు ఆయన.
అన్నీ వెతుకుతున్నారు, అన్నీ చేస్తూ ఉన్నారు. దేవునికి సమయాన్ని ఇవ్వట్లేదు, వెదకట్లేదు. అసలు దేవుడు ఎవరు, దేవుడి గురించిన జ్ఞానం ఎలా సంపాదించాలి? మతము దేవుణ్ణి చూపించలేదు, కులము దేవుణ్ణి చూపించలేదు. దేవుణ్ణి చూపించాలంటే, దేవుడు జ్ఞానాన్ని కావాలంటే దేవుడు ఆజ్ఞలను పాటించాలి, దేవుడి యొక్క మనసును గ్రహించాలి. అలా చేసినప్పుడు వారు నిత్యముగా ఆయన వెతికినప్పుడు వారు తృప్తిగా ఉంటారు. నా బైబిల్ అంటూ ఉంది, 22వ కీర్తనలు 26వ వచనం ఎలా రాస్తుంది ప్రియులారా? దీనిలో భోజనము చేసి తృప్తి పొందుదురు, యెహోవాను వెతుకువారు ఆయన స్తుతించుదురు, మీ హృదయంలో తెప్పరిల్ల నిత్యము బ్రతుకును అని రాస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. ఇక్కడ రాయబడిన మాట, యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు, మీ హృదయములో తెప్పరిల్ల నిత్యము బ్రతుకును, నిత్యము బ్రతుకును. ఆయన వెతికివారు నిత్యము బ్రతుకుతారు. ఆయన వెతికివారు నిత్యము బ్రతుకుతారు. దేవుడిచ్చిన వాగ్దానం ఇది. నిత్యము బ్రతకాలంటే స్వర్గంలో మాత్రమే జరుగుతుంది. నిత్యము బ్రతకాలంటే దేవుణ్ణి వెతకాలి. ఆ నిత్యరాజ్యం, ఆ స్వర్గము, ఆ వైకుంఠం దొరకాలంటే దేవుణ్ణి ఇక్కడ వెతకాలి. ఆ యుగయుగాలు జీవించే స్థలానికి నువ్వు వారసుడు కావాలి. చివరికి ఒక మాట చదివి ముగిస్తాను. 1వ దినవృత్తాంతాల గ్రంథం 16 అధ్యాయం 10వ వచనం ఎలా ఉన్నది? ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెతుకువారు హృదయమునందు సంతోషించుదురుగాక. దేవునికి స్తోత్రం. ఈరోజు నీకు సంతోషము కావాలి కదూ. దేవుని వెతకండి, దేవుణ్ణి వెతకండి. దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. మనుషులు పొరపాటు పడుతూ ఉన్నారు, దేవుడి గురించిన జ్ఞానం నేర్చుకోవట్లేదు. కొంతమంది దేవుడే లేడంటూ ఉన్నారు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములు అనుకుంటారట. దేవుడు లేడని వారు ఎలాగ దేవుని వెతకలేరు. దేవుడు ఉన్నాడనుకున్న వారు దేవుని వెతకాలి. అప్పుడు దేవుడు ఎవరు అర్థమవుతుంది, దేవుడు జ్ఞానం అర్థమవుతుంది, దేవుడు సృష్టిని ఎలా సృష్టించాడో అర్థమవుద్ది, దేవుడు శక్తిని పొందుకుంటారు, దేవుడు ఆలోచనలు వస్తాయి, దేవుడు ఇచ్చిన ఆ సర్వాంగ కవచాన్ని ధరించుకుంటారు. అప్పుడు భూమి మీద తెప్పరిల్లుతారు, సంతోషంగా ఉంటారు. ఇది మత సంబంధమైన మాటలు కాదు. దేవుడు ఉన్నాడని నమ్మిన వారు వెతకండి అని చెప్పటానికి ఉద్దేశించినవి. దేవుడు మీకు దొరుకునుగాక. దేవుడి మాటలు విన్న వారికి దొరుకునుగాక. ఈ మాటలు విన్న వారికి సంతోషము కలుగునుగాక. ఈ మాటలు విన్న వారికి సమాధానము కలుగునుగాక. ఈ మాటలు విన్న వారికి స్వర్గము దొరుకునుగాక. ఈ మాటలు విన్న వారికి ఆ నిత్యదేవుడైన, సత్యదేవుడైన, సజీవుడైన దేవుడు దొరికి మీ ఇంట్లో ప్రవేశించి మీ కుటుంబాలు శాంతిని నింపునుగాక. మీ పిల్లల పిల్లలు దీవించబడుదురుగాక. మీరు ఆశీర్వాదానికి అర్హులవుదురుగాక.
దేవుని వెదికే పనిలో పడదాం ఈ రోజు నుంచి. దేవుని వెతకాలంటే దేవుడు ఆజ్ఞలను ముందు పాటించాలి, అప్పుడు దేవుడు దొరుకుతాడు. దేవుడు పద్ధతులను తెలుసుకోవాలి, అప్పుడు దేవుడు దొరుకుతాడు. నాకు దేవుడు దొరికాడు, అందుకే మీకు చెప్తూ ఉన్నాను. నాకు దేవుడు దొరికాడు, ఆ సత్యదేవుడు నాకు దొరికాడు, బ్రతికున్న దేవుడు నాకు దొరికాడు. అందుకే నేను ఇది ప్రకటిస్తున్నాను, మీకు దొరకాలని ప్రార్థిస్తున్నాను. ఇట్టి కృప మనందరికీ దొరుకునుగాక. ఆమేన్.